Hello guys, welcome back to our channel Princess Vasavi vlogs. So ఇవాళ అయితే ఒక టేస్ట్ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాను. అదేంటిదంటే పచ్చి కొబ్బరితో ముట్టిలు. సో ఇదైతే చాలా టేస్టీగా అండ్ హెల్తీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముందుగా మనమైతే పచ్చి కొబ్బరిని సన్నగా తురుముకోవాలి. తురుముకున్న తర్వాత దాంట్లోకి కాస్త శనగపిండి, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడినంత కారం, ఉప్పు, కాస్త పసుపు వేసుకొని ఇదంతా కలిసేలా మంచిగా కలుపుకోవాలి. సో ఎక్కడా ఉండలు లేకుండా మన ఆ ఉప్పు కారం ఆ కొబ్బరి పేస్ట్కి మొత్తం పట్టేలా మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. సో ఇదైతే మనకి మనమైతే శనగపిండి చూసుకొని వేసుకోవాలి. సో మనం రౌండ్గా ఫామ్ అయ్యే వరకు మాత్రమే పిండి వేసుకోవాలి. సో ఎక్కువైనా తక్కువైనా ఆ రౌండ్ విరిగిపోయే సిచ్యువేషన్, సో చూసుకోవాలి. చిన్న చిన్న రౌండ్స్లా చేసుకొని ముందుగా ఒక బగోనలో కింద వాటర్ వేసుకొని దానిపైన కాటన్ క్లాత్తో చుట్టూరా దాన్ని ఫిలప్ చేసుకోవాలి. సో అలా చేసుకున్న తర్వాత ఆ కాటన్ క్లాత్ పైన మనం రెడీ చేసుకున్న కొబ్బరి ముట్టిలన్నీ పెట్టి ఓ 10-15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మంచిగా ఉడకనివ్వాలి. సో అలా ఉడికిన తర్వాత అవన్నీ పక్కకు తీసి కాస్త ఆయిల్ వేసి అందులో పసుపు వేసి వేగిన తర్వాత మనం ముందుగా ఆవిరికి ఉడకబెట్టుకున్న ముట్టిలన్నీ తీసేసి ఆయిల్లో వేసి కాసేపు ఉంచి ఫ్రై చేస్తే మనకి టేస్టీ pachikobbari muttilu రెడీ. సో ఇదైతే నూనెలో డీప్ ఫ్రై చేయకుండా ఉంటాం కాబట్టి పిల్లలకు కూడా చాలా హెల్తీగా ఉంటుంది. సో ఒక్కసారి ట్రై చేసి చూడండి. సో ఇవైతే రెడీ అయ్యాక మనం రైస్లో అంచు పెట్టుకొని తిన్నా సూపర్ టేస్టీగా ఉంటుంది. పప్పుచారు పప్పులో అంచు పెట్టుకొని తింటే అయితే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి స్నాక్స్లో ఇచ్చినా సరే చాలా హెల్తీ అండ్ టేస్టీగా ఉంటుంది. Thank you for watching.